దుర్గం చెరువు కబ్జా ఆరోపణల్ని ఖండించారు కొత్త ప్రభాకర్ రెడ్డి. ఐదు ఎకరాలను ఆక్రమించి ఆ స్థలాన్ని ప్రైవేట్ ఆపరేటర్స్ కి రెంట్కి ఇచ్చినట్టుగా మాదాపూర్ పోలీస్ స్టేషన్లో హైడ్రా టీం కంప్లైంట్ చేసింది. పీడీపీపీ కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు మాదాపూర్ పోలీసులు. ఎమ్మెల్యేతో పాటుగా వెంకటరెడ్డి అనే వ్యక్తిపై కేసు నమోదు చేశారు. తనపై వచ్చిన ఆరోపణలను ఖండించారు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. దుర్గం చెరువు కబ్జా చేశారనే మాట అవాస్తవం అంటున్నారు ఆయన. హైకోర్టులో వేలం పెడితే రెండెకరాలు కొన్నాం, ప్రైవేట్ పార్కింగ్ పెట్టినందుకు కేసు పెట్టారు. ప్రభుత్వ భూమి కబ్జా చేసినట్టు నిరూపించాలి, కక్షతోనే కేసు పెట్టారంటున్నారు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. అక్కడ నటుడు బాలకృష్ణ లహరి ఎస్టేట్ భూములున్నాయి, నాపై కేసు ఉపసంహరించుకోకపోతే ఎఫ్టీఆర్లో కట్టినటువంటి ఇళ్ల ఎదుట కూర్చొని ధర్నా చేస్తానంటున్నారు ప్రభాకర్ రెడ్డి. పోలీసులు చెప్తున్నట్టుగా ప్రభుత్వ భూమి కబ్జా చేసినట్టు నిరూపిస్తే దేనికైనా సిద్ధమంటున్నారు. రోడ్డు మీద చెట్ల కింద వెహికల్ పార్కింగ్ చేసినందుకు కేసు పెట్టారు. అక్కడ ప్రభుత్వ భూమి కూడా లేదు, ప్రైవేట్ బస్సులో పార్కింగ్ చేస్తారు. ఎవరు పర్సనల్ గా కంప్లైంట్ చేయలేదు, హైడ్రానే కంప్లైంట్ చేసిందంటున్నారు. కేసు సమాచారం మా సిబ్బందికి పోలీసులు చెప్పారు. దీనిపై న్యాయ పోరాటం చేస్తానంటున్నారు కొత్త ప్రభాకర్ రెడ్డి. పోలీస్ స్టేషన్కి వెళ్తాను, పోలీసులకి సహకరిస్తానని చెప్తున్నారు BRS ఎమ్మెల్యే.